మేము హెచ్డిబి ఫైనాన్షియల్ సర్వీసెస్ నుండి వచ్చాము. సో మేము కంపెనీ త్రూగా వచ్చాము. బట్ మేము కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ ఆ, కలిసి కొంచెం కాంట్రిబ్యూట్ చేసుకొని, సో ఈ గుడ్ పర్పస్ కోసం సో కాంట్రిబ్యూట్ చేసి సో వీళ్ళందరికీ హెల్ప్ చేయడానికి సో ఈరోజు ఇక్కడికి వచ్చాము. సో ఆల్సో కొన్ని గ్రాసరీస్ కూడా ఏవైతే అవసరం ఉన్నావో అవి పట్టుకొచ్చాము. సో మాతృదేవోభవ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you. So so we will be a part of this in future also. Thank you.
Giri గారి యాక్టివిటీస్ని నేను చాలా ఫాలో అయినాను ఇంతకుముందు ఇంతకుముందు I got to know through Suman T V. In fact that madam interview I gone through, Giri గారి ఇంటర్వ్యూ చూశాను. గిరి గారు చేసే వర్క్ కమెండబుల్ జాబ్, because ఇంతమందిని ఇక్కడ ఇంత ఏర్పాటు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవటం అన్నది మామూలు విషయం కాదు. మేము లాస్ట్ ఇయర్ కూడా పార్టిసిపేట్ చేసినాము. సో అదే స్ఫూర్తితో ఎవ్రీ ఇయర్ ఇది కంటిన్యూ చేద్దామన్న ఉద్దేశం ఉండింది. ఇది కంపెనీ తరపున మా ఎంప్లాయీస్, మేము మా ఎంప్లాయీస్ కాంట్రిబ్యూట్ చేసి చేస్తున్న పని ఇది. Okay, company is an umbrella, but మా ఎంప్లాయీస్ మేమందరం కాంట్రిబ్యూట్ చేసి చేస్తున్నది ఇది. సో ఇది మేము కంటిన్యూ చేస్తామనే ఉద్దేశంతో ఉన్నాము. సో గిరిగారు ఇలాంటి మంచి పనులు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలి, ఆయనకి చాలా ఆరోగ్యం, ఆ శక్తి ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ thank you so much for giving this opportunity.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచం దేవాః స్తాన్ విశ్వరూపాః పశవో వదంతే స్తనమంద్రే జంతువానాం దీర్వాగస్మహాన్న పృష్ఠేతే ముహూర్తస్య ముహూర్తస్తు లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం రావయేషామిందిం వరిష్యామో హృదయస్థో పరమేశ్వర. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయే నమో నమః. ఓం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పమిడిపాల గోత్రోద్భవస్య యజమానస్య జనార్దన్నాం దేశ్య ధర్మపత్ని సుహాసినీనాం దేశ్య సాన్వీ తరితనాం దేశ్య ఋత్వ్యనంతనాం దేశ్యానాం మాతృస్యాం సుశీలానాం దేశ్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పాండురుషి గోత్రోద్భవస్య యజమానస్యాం జయసతీష్ణాం దేశ్య సంధ్యానాం దేశ శ్రేయాష్ణాం దేశ్య సహ కుటుంబానాం ఇది శ్రీ హెచ్డిబి ఫైనాన్స్ సర్వీసెస్ కుటుంబ సభ్యానాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన ముక్కోటి ఏకాదశి ప్రవదేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన మనోవంచ దినదిన వ్యాపారాభివృద్ధ్యర్థేన లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థేన సకల కార్య సిద్ధ్యర్థేన శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే.